గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాచకొండ కమిషనరేట్ లో జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాచకొండ కమిషనర్ సురేందర్ బాబు గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్లు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
सम्मान गार्ड बाजू शस्त्र। सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। प्रदान करें।
Thank you. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎన్నో త్యాగాలకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో త్యాగమూర్తుల యొక్క ఉద్యమ స్ఫూర్తితో మనకు వచ్చింది. అన్ని చేసినా కానీ శాంతియుతంగానే మనం ఇండిపెండెన్స్ సాధించుకున్నాం. ఇండిపెండెన్స్ సాధించుకున్న తర్వాత ఒక కంట్రీ రిపబ్లిక్గా అవడం చాలా ఇంపార్టెంట్. రిపబ్లిక్గా ఉండి కాన్స్టిట్యూషన్ ఉండడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి అన్ని ఇండియన్ ఎథోస్ వాల్యూస్ని దృష్టిలో పెట్టుకొని రాసిన రాజ్యాంగం ఈ రోజు నుంచి నైన్టీన్ ఫిఫ్టీలో అమల్లోకి వచ్చింది. కాబట్టి ఇది మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేయడం ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు మీరు ఆస్ట్రేలియా ఉంటుంది. Australia is not a republic, they may claim, but their monarch, British monarch is the head of the state. But in our country, our monarch అనేది లేకుండా మన హెడ్ ఆఫ్ the state ఎవరైతే రాష్ట్రపతి గారు ఉంటారో వారు head of state elected by the people, అయితే through directly or through representatives, indirect election ద్వారా వచ్చిన కాబట్టి ఇది రిపబ్లిక్గా వచ్చింది మనకు. We must read the preamble of the constitution. Preamble of the కాన్స్టిట్యూషన్లో మనం ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీతో పాటు రకరకాల అమెండ్మెంట్స్ కొత్త కొత్త విధానాలు యాడ్ చేస్తారు. ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు కలిగిన ఒక రాజ్యాంగం మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇది ఒక ఎందుకు ముఖ్యమంటే, మీకు చూస్తే మనం వరల్డ్లోనే పెద్ద కాన్స్టిట్యూషన్ అనే, అంటే మదర్ ఆఫ్ ఆల్ కాన్స్టిట్యూషన్ అని అంటారు. ఎవరిని? బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ అంటారు. కానీ you know it, till nineteen twenty eight there is no right to vote for women. Even American కాన్స్టిట్యూషన్లో కూడా ఇనిషియల్ స్టేజ్లో రైట్ టు ఓట్ లేదు. Whoever pays the tax only they got the vote. అంటే ఒక్క పెన్ స్ట్రోక్తో కాన్స్టిట్యూషన్లో మహిళలకు రక్షణ కల్పించే విధంగా, అలానే ఎవరైతే అణగారిన వర్గాలు ఉంటారో, తర్వాత ఉన్నతమైన వర్గాలు అందరికీ కలిపి ఒకటే ఓటు ఇచ్చారు. ఇది ఒకటే constitution in the world. The first day itself they been given right to vote, every one, one individual, one vote. ఆ విధంగా ఆ, ఈ కాన్స్టిట్యూషన్ మనం రాసుకున్నాం. దీంట్లో ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ తర్వాత కూడా వచ్చాయి, కొన్ని యాడ్ చేశారు, ఎగ్జిస్టింగ్ కొన్ని ఉన్నాయి. తర్వాత డైరెక్టివ్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీ ఉన్నాయి. దాని తర్వాత డిఫరెంట్ ఆర్గాన్స్, గవర్నమెంట్లో క్యాబినెట్ ఎలా పనిచేస్తుంది, council ministers, then Supreme Court, High Court లాంటి కాన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్తో పాటు ప్రెసిడెంట్ ఎలక్షన్ ఎలా, ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తూ వెల్ఫేర్ స్టేట్ అనే కాన్సెప్ట్ని చాలా ఇంపార్టెంట్ ఫోకస్లో ఈ ఈ మన కాన్స్టిట్యూషన్ ముందుకు తీసుకెళ్ళింది. ప్రతి ఆ, వ్యక్తికి, ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తి సమానం, ఒక ఫ్రెటర్నిటీ, ఒక సౌభ్రాతృత్వం, ఒక ఈక్వాలిటీ, ఒక సమానత్వం ఈ కలిగినటువంటి రాజ్యాంగం మనం రాసుకున్నాం. దానికి ఇంప్లిమెంట్ చేసేటువంటి ఏజెన్సీ మనం పోలీస్ వ్యవస్థనే ఈ ఈ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. వేరే వ్యవస్థలు ఉంటాయి, అభివృద్ధి పరంగా వాళ్ళు ఉంటారు. కానీ శాంతి భద్రతలు ఎప్పుడైతే పరీక్ష పడతాయో, ఎక్కడైతే శాంతి భద్రతలు నిజమైనటువంటి విలువలతో ముందుకెళ్తాయి, అక్కడే నిజమైన అభివృద్ధి వస్తుంది. అంటే we may be not seen directly by some people, but we are the people, because when we give the peace, then only there will be development. We have seen many countries in the world will అక్కడ వాళ్ళు డెవలప్ చేయాల్సిన స్థాయి కూడా ఎందుకు చేరలేకపోతున్నారంటే అక్కడ ఆ, శాంతి భద్రతలు కానీ ఆ, లేకుండా పోవడం. సీన్ గల్ఫ్లో, ఇరాన్, ఇరాక్లో ఏం జరిగింది, ఇప్పుడు లెబనాన్, పాలెస్టైన్, then Israel లాంటి డెవలప్ కంట్రీలు ఏం జరుగుతోంది, శ్రీలంకలో ఏం జరిగింది, మీరు ఎక్కడైనా చూడండి. ఎక్కడైతే శాంతి భద్రతలు సరిగా పరిరక్షించబడవో అక్కడ అభివృద్ధి అనేది ఉండదు. కాబట్టి మీరంతా ఒక అభివృద్ధిలో మీరు భాగస్వామ్యులు, అభివృద్ధి కోసం మీరు ఒక యోధులు అనే ఉద్దేశం మీరు మనసులో పెట్టుకొని పనిచేయాలి. So it's not that you will get some responsible job వస్తుందా లేకుంటే లేదా అని కాదు. ఎవ్రీ ఇండివిజువల్ ఏ పొజిషన్లో సరే నీ కాంట్రిబ్యూట్ చేసేది ఏంటిది? మినిస్ట్రియల్ స్టాఫ్ ఏమున్నారు, ఏఆర్ స్టాఫ్ ఏమున్నారు, ట్రాఫిక్ ఏం చేస్తుంది, క్రైమ్ స్టాఫ్ ఏం చేస్తుంది, అడ్మిన్లో ఉన్న వాళ్ళు ఏమున్నారు, కంప్యూటర్స్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, అవన్నీ ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఏమి ఉంటాయో ఆ all responsibilities we should do with all professional commitment and dedication. Lot of expectations ప్రజలు మన పైన ఉన్నారు, మన మీద పెట్టారు. ఈ దేశంలో నూట నలభై కోట్లు అయి ఉంటుంది, ఇప్పుడు ఎక్కువ అయినా ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ సెన్సస్ తీసుకుంటే పెరుగుతుంది, ఇట్లా నెక్స్ట్ వన్ ఫ్యూ ఇయర్స్లో మళ్ళీ సెన్సస్ థర్టీ వన్లో అవుతాయి. అప్పుడు అందులో ఎంతమంది ప్రభుత్వంలో ఉద్యోగాలు సాధించగలుగుతున్నారు, అందులో ఎంతమంది పోలీస్ అధికారులు కాగలుగుతున్నారు? We are lucky people. How many people are becoming employees, how many people becoming public servants, how many police officer కాగలుగుతున్నారు? మన రాష్ట్రంలోనే నాలుగు కోట్ల జనాభా ఉంటే మన ఫోర్స్కు ఎంతమంది మనం పోలీస్ ఆఫీసర్ అవ్వగలుగుతున్నారు? అంతకన్నా అదృష్టం ఏం కావాలి? So it's a responsibility entrusted on you. So please focus. The whatever responsibility given to you, it has to be implemented, it has to be done well, so that the beneficiary, the common man, the insecured person in the society uh, should feel I'm secured and uh, my concerns will be addressed అనే విధమైనటువంటి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఎవరైనా సరే మన డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా పూర్తి నమ్మకం కలిగించే విధంగా మన ప్రజలతో ఉండాలి. అందుకోసమే మనం we have been telling about a commissionerate like visible policing, quick response and use of technology for better service delivery. ఈ మూడు ఆస్పెక్ట్స్లో మనం తొందరగా రెస్పాన్స్ ఇవ్వాలి, విజిబుల్గా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలానే సమస్యలు లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో కానీ క్రైమ్ పర్స్పెక్టివ్లో వస్తే వాటిని మనం టెక్నాలజీ యూజ్ యూజ్తో తొందరగా వాటిని మనము రిసాల్వ్ చేసేయాలి, అలా చేయాలి. దానికి అందరం మన ఒక టీం, మనంతా టీమ్గా పనిచేయాలి. ఒక కుటుంబం మనం మనము స్ట్రాంగ్గా ఉండాలి, ఒక pillar for the country's growth. So we have to be united, we have to be strong, we have to have our own solidarity among ourselves for our to to enable us to contribute better for the country. So ఈ ఇది ఇది చెప్తున్నాను. ఇది మీ రిపబ్లిక్ డే రోజు మీరు మనము పాసింగ్ అవుట్ పరేడ్లో కూడా మనము ఓత్ తీసుకుంటాం. అది ప్రతిరోజు మనం ఆ ఓత్ తీసుకోవాలి, ప్రతిరోజు మనం గుర్తు రావాలి. అది ఈరోజు నేను ఇది చేస్తున్నప్పుడు నేను న్యాయబద్ధంగా ఉన్నానా, న్యాయబద్ధంగా చేస్తున్నానా, ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా మిస్టేక్ అయినా you must rectify that whatever the mistake bonafide way ఉన్నా. సో అట్లా ప్రతి క్షణం మనం చేస్తున్న కార్యక్రమాల్లో what is the thing which you are supposed to do, are we following the the thing which is design or legitimate way we are delivering it or not అనేది చాలా important. See that your duties are done well. Because of your duties, the common man, civilian, common man, everyone should get benefit.